హలో మామ, twenty sixth April two thousand twenty five. ఏం ల్యాడర్ అంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మొత్తం అంతా ల్యాడర్ పరచడానికని అన్ని కట్లని ఇప్పుతున్నాము. నేను మా బావ మా బావ పని పని పిలుచుకున్నాను. ట్వంటీ ఫిఫ్త్ రోజు పని చేసాం కానీ కంప్లీట్ అవ్వలేదు. ట్వంటీ సిక్స్త్ రోజు వచ్చాము. మొత్తం అంతా ల్యాడర్ అంతా నీట్గా అన్ని పడతలు చిక్కుపడిన ల్యాడర్ మొత్తం అంతా తప్పించేసి మొత్తం అన్ని సెట్ చేసుకుంటాము ల్యాడర్ అని మొత్తం అన్ని ఈ విధంగా నేను మా బావ నేను నేను మొత్తం అన్ని చేసిన డ్రిప్ ల్యాడర్ సెట్లన్నీ ఈ విధంగా కుప్పు చేసుకొని నేను ఈ విధంగా ఒక్కొక్క సెట్ అనేది తీసుకుని వెళ్తున్నాను. ఈజీగా పని కంప్లీట్ అవ్వడం కోసం మొత్తం అన్ని తీసుకెళ్ళి డ్రిప్ దగ్గర వేస్తున్నాను. ఈ విధంగా మా బావని అరేంజ్ చేస్తుంటే నేను తీసుకెళ్ళి ఒక చోట సెట్లని వేస్తున్న ఈ విధంగా ఈ విధంగా సెట్ చేసిన డ్రిప్ ల్యాడర్ అంతా తీసుకెళ్ళి ఒక ఫస్ట్లో స్టార్టింగ్ స్టేజ్లో వేసేసుకుంటే అన్ని డివైడ్ చేసేసుకోవడం వల్ల మనకు తొందరగా పని జరుగుతుంది. ఆ ఉద్దేశంతో నేను తీసుకెళ్తున్నాను. మా బావ సెట్ చేసే మొదలుపెట్టాడు. కంప్లీట్ అయిపోయినప్పుడు డ్రిప్ ల్యాడర్ ఏ విధంగా మడుస్తారో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. ఈ విధంగా డ్రిప్ అంతా నేను బావ సెట్ చేసుకుంటాము. ఈ విధంగా మొత్తం పరుస్తున్నాము. మా బావ స్టార్టింగ్ నుండి నేను తీసుకెళ్ళి పరుస్తున్నాను. ఈ విధంగా ఏ ఫోర్ మొక్కజొన్న పంట సాగు చేసేటప్పుడు డ్రిప్ ఏ విధంగా పరచుకోవాలి, మా బావని అందిస్తుంటే నేను తీసుకువెళ్ళి పరుస్తున్నాను. ఈ విధంగా మార్నింగ్ సిక్స్ థర్టీకి మా బావ నేను వర్క్ స్టార్ట్ చేసాము. తర్వాత పది గంటలకు భోజనం భోజనం తెచ్చాను. నేను వెళ్ళేసి నేను మా బావ భోజనం చేసాము. అన్నము చింత చిగురు పప్పు తిన్నాము. అదేవిధంగా పెరుగు తెచ్చాను. ఈ విధంగా మీలో ఎంతమంది పంట పొలాల్లో కూర్చొని భోజనం చేస్తారు కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. పని చేసే పొలాల దగ్గరే కూర్చొని భోజనం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. ఈ విధంగా నేను మా బావ ఈత చెట్టు కింద కూర్చొని అక్కడే భోజనం చేసాము. విధంగా మీరు కూడా పని చేసే వారితో పాటు కలిసి భోజనం చేశారు లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. విధంగా మీలో ఎంతమంది చింత చిగురు పప్పు అంటే ఇష్టం ఉంటే కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. చేసిన తర్వాత మా బావ నేను మళ్ళీ మరి పని పని మొదలు పెట్టేశాము. ఈ విధంగా మొత్తం ల్యాండ్ అంతా లాగేసుకొని ఎలిపెంట్ గారి ఇంటికి బ్యానర్లు ఎక్కి ఎక్కించేసాము. ఈ విధంగా పని చూడండి, ఈ విధంగా పని పని చేస్తున్నాము. ఎక్కువగా ఉండడం ఉద్దేశంతో తలపాగా కట్టడం మా నాన్న కంప్లీట్ వర్క్ కంప్లీట్ చేయమని చెప్పారు ఈ రోజు మొత్తం అంతా. ఎందుకంటే నెక్స్ట్ డే విత్తనం నాటాలనే ఉద్దేశంతో ఫైవ్ ఓ క్లాక్ వరకు వర్క్ చేసాము. మార్నింగ్ సిక్స్ రెండు ఫైవ్ ఓ క్లాక్ వరకు వర్క్ చేసాము. మొత్తం అంతా ల్యాడర్ అంతా లాగేసేస్తాం. ల్యాడర్ అంతా పర్చేసి ల్యాడర్లు ఎక్కించేసి ఈ విధంగా మొత్తం అంతా పర్చేసాం నీట్గా. ఈ విధంగా మధ్యాహ్నం భోజనానికి మా ఇంటికి ఇంటికి వెళ్ళేసి భోజనం చేసి వచ్చాను. మా బావకు ఆ భోజనం తీసుకొచ్చాను. చూడండి, ఈ విధంగా మా బావ అన్ని విధంగా ల్యాడర్ పట్టిన తర్వాత మా బావ నేను మొత్తం జానర్లో ఎక్కించేసి ఎలిపెంట్లో ఎక్కి ఎక్కిస్తున్నాం ల్యాడర్ అంతా. ఈ విధంగా మధ్యాహ్నం భోజనానికి మా బావ భోజనం చేసిన తర్వాత బిందు బాటిల్ కూడా తెచ్చించాడు. తాగ.